మన ముదల్ నియోజకవర్గం యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు ఈరోజు మన ముదల్ మండలంలోని బోర్గం గ్రామంలో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక బాధిత కుటుంబానికి పరామర్శించిళ్ళు. ఇంతకేమైందయ్యా అని అనుకుంటున్నారా? ఇగో ఇక్కడ మొత్తం నల్లగా కనిపిస్తున్నది కదా ఇంట్లో, ఇగో ఇల్లు మొత్తం కాలిపోయిందట. ఇగో పాపం ఈమె పేరు లక్ష్మీబాయి. గత నాలుగైదు రోజుల కింద ఈ ఇల్లు కాలిపోయి మొత్తం రోడ్డు మీద పడితే బొర్రో అని మొత్తుకుంటే ఒక్క రాజకీయ నాయకుడు పోలేడట, ఎవ్వరు పోలేదు. లాస్ట్కు అధికారులు పోయి చూసి వచ్చిండ్లట, కానీ ఎలాంటి సాయం మాత్రం చేయలేదు. ఇక ఎవరైనా సాయం చేస్తే బాగుంటుంది అని అనుకున్న సమయంలో మన ఈ విషయాన్ని మోహన్ రావు పటేల్ గారు తెలుసుకొని అక్కడ ఏదైతే ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆ ప్రెస్ వాళ్ళ ద్వారా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మన బీజేపీ యువ నాయకుల ద్వారా ఈ విషయాన్ని తెలుసుకుని అక్కడ వెళ్ళి ఆ లక్ష్మీబాయికి అక్కడ పరామర్శించి అక్కడ జరిగినటువంటి అన్యాయం తెలుసుకొని దాదాపు అరవై ఐదు అరవై ఆరు వేల రూపాయల వరకు అక్కడ ఆస్తి నష్టం జరిగిందని గమనించి అక్కడ వెంబడి వీళ్లకు ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పి తన ద్వారా తనకు తోచినంతగా అక్కడ ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ చెక్ రాస్తున్నారు చూడండి. ఈ చెక్కులో అమౌంట్ రాసి ఆ బాధిత కుటుంబానికి చెందినటువంటి లక్ష్మీబాయికి అక్కడ అందించడం జరిగింది. విషయం ఏమంటే పాపం ఆమెకు భర్త కూడా లేడట. ఎలాంటి సాయం అందక బాధపడుతున్న సమయంలో మోహన్ రావు పటేల్ గారు అక్కడ ఒక బియ్యము సంచి, అదేవిధంగా ఈ విధంగా అక్కడ ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి ముసలోళ్ళు ఇక్కడ చూడండి పాపము, అయ్యన్ని కడుపు చల్లగుండని ఆపద్ బాంధుల్లాగా వచ్చినావు, ఇగో ఎవ్వరు రాలేదు కానీ నువ్వు వచ్చి ఆదుకున్నావు అయ్యా, నువ్వు ఎప్పుడు చల్లగా ఉండాలని నీకు అక్కడ దీవించాలన్నమాట. ఇక అక్కడ నుండి మోహన్ రావు పటేల్ గారు మోహన్ రావు పటేల్ గారి యొక్క అభిమానుల ఇంట్లో వెళ్ళి అక్కడ వాళ్ళతో ఈ విధంగా ఆప్యాయతగా పలకరిస్తూ మాట్లాడి ఇక అక్కడ నుంచి ఛాయ్ తాగి బయలుదేరాలన్నమాట. ఇక అక్కడ నుంచి ఏదైతే మన ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు కావచ్చు, ఆడపడుచులు కావచ్చు, ఈ విధంగా వాళ్ళకి కలిసి నమస్కారం పెడుతూ అక్కడ నుండి ధర్మవరం గ్రామానికి వెళ్ళి వెళ్ళడం జరిగింది. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఇగో ఈ ముసలామె పాపం ఎంత బాధతో ఏడుస్తున్నదో మోహన్ రావు పటేల్కు పట్టుకుని చూడండి. ఇగో అసలు జరిగిన విషయం ఏమంటే యంగ్ అయిన ఒక యంగ్ పిల్లోడు, దాదాపు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లోడు అక్కడ అనారోగ్య కారణంగా నవీన్ అనే ఒక పిల్లోడు చనిపోవడం జరిగిందట. అలాంటి వయసుకు వచ్చినటువంటి పిల్లోడు అక్కడ వాళ్ళను దూరంగా వదిలేసి వెళ్ళిపోయినందుకు ఆ బాధతో ఈ విధంగా ఆ కుటుంబీకులు మోహన్ రావు పటేల్ గారిని పట్టుకొని రోధిస్తున్నారు. మోహన్ రావు పటేల్ గారు కూడా వాళ్ళకు భరోసా కల్పించి ఖచ్చితంగా ఏ విధంగా సహాయ సహకారాలు కావాలన్నా నేను మీకు అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందిస్తా, ఏ కష్టం వచ్చినా ఏ రాత్రి అయినా వచ్చి తలుపు తట్టి నాకు సాయం తీసుకోవాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక అక్కడ నుండి అమ్మ నాన్న ఫౌండేషన్ చైర్మన్ మన అన్న ఆంజనేయులు గారి యొక్క అమ్మగారు ఇటీవలే గంగుబాయి గారు మరణించడం వల్ల అక్కడ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఇక అదేవిధంగా పుష్పూర్ గ్రామంలో కూడా ఒక పెద్ద మనిషి చాలా రోజుల నుంచి ఈ విధంగానే మంచానికి పరిమితమైండు కాబట్టి అతన్ని కూడా పరామర్శించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ యువ నాయకుడు యోగేష్ గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ శాలువాతో సన్మానించారు.
బోర్గాం గ్రామంలో.
వారం రోజుల క్రితం మరి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ వల్ల ఇంట్లో సామాగ్రి, తిండి వస్తువులు, కొన్ని డబ్బులు, సంవత్సరానికి సరిపోయే రేషన్ అంతా కాలిపోవడం జరిగింది. రెవెన్యూ సిబ్బంది ద్వారా ఈ విషయాన్ని మేము తెలుసుకొని దాదాపు అరవై ఐదు వేలు నష్టం జరిగిందని రెవెన్యూ సిబ్బంది చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మన నియోజకవర్గంలో అనుకోని ఐదు సంఘటనలు జరిగినప్పుడు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది మన ప్రజల కొరకు మీకు అండగా ఉంటుందని మరోసారి భరోసా కల్పిస్తూ ఈరోజు బోర్గాం గ్రామంలో లక్ష్మమ్మ ఇల్లు కాలిపోవడంతో ఈమెకు కొంత రేషన్ బియ్యం, మరి అదేవిధంగా తాత్కాలిక సహాయంగా పదివేల రూపాయల చెక్కు మోహన్ రావు ట్రస్ట్ ద్వారా మా పెద్దక్కైన తులసక్క, మనందరి అక్కైన తులసక్క గారి చేతుల మీదుగా లక్ష్మి గారికి ట్రస్ట్ తరఫున చెక్ అందించే కార్యక్రమం జరుగుతుంది. ఈ అనుకోని సంఘటనలు అన్నప్పుడు అగ్ని అనుకోండి, వరద అనుకోండి, పిడుగు, పాము, కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగితే తప్పకుండా మా ట్రస్ట్ అనేది మా ప్రజలకు కష్టాలు వెంబడి ఉంటుందని వస్తున్నాం.
మళ్ళీ బట్టలు కలిపినాయి.
బియ్యం ఎన్ని కలిపినాయి?
ఐదారు కుంటలు ఉండి.
మొత్తం కలిపినాయి. తినడానికి ఏం లేవు ఇప్పుడు?
లేవు.
ఎట్లా కాలింది మరి?
ఇక్కడ దీపం పెట్టిన ఉంటుంది మా ఆయనకు పోటు బాకు పోటు ఉండాడా సోమవారం సోమవారం ముట్టిస్తా.
భర్త చనిపోయిండు. చనిపోతే ఇల్లు మోక్ష గణపతి గడికి నడుచుకుంటూ పోయిండు.
బట్టలు అవి ఇరవై వేలు ఉండే.
ఈ సైడ్ రా.
కొట్లో ఉండే.